మహాజనులారా, ఇప్పుడు మరికొంత వేద విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సర్వే మనుష్యాః సర్వశక్తిమంతం సర్వగురుం న్యాయకారిణం దయాలుం పితృవత్పాలకం సర్వాసు దిక్షు సర్వత్రా రక్షక పరమేశ్వరమేవ మన్యేరన్. దీని భావము, ఆ పరమేశ్వరుని మాత్రమే సర్వశక్తిమంతుడు, సర్వత్రా ఉపదేశకుడు, న్యాయాధీశుడు, దయాలువు, కన్న తండ్రి వలె పాలనమనర్చువాడు, అన్ని దిశలయందును అందరినీ రక్షించువాడని ఎంచుడు. ఈ విధంగా తెలుసుకోండి, సర్వము రక్షించేవాడు ఆయన తప్ప మరి ఒకడు లేడు. సృష్టిలో ఉన్నది ఆ దైవము ఒకటే. మిగతా ఆయన్ని జడదేవతలు ఎంతమంది ఉన్నా ఎవరు ఏ జడదేవతలు ఏమీ చెయ్యరు. జడదేవతలు అనగా మనకు మేలు చేసే వస్తువులు. ఇక జ్ఞానదేవతలు కొంతమంది తల్లి తండ్రి గురువు మేలు చేసే వాళ్ళు, వీళ్ళు దేవతలు అనబడతారు తప్ప ఇంకా విద్వాంసులు వీళ్ళందరూ కూడా దేవతలు అనబడతారు. అయితే ఎవరు కూడా జీవులైనటువంటి వాళ్ళు ఏ జీవునికి ఏ సేవలు చేయరు, ఏ రక్షణ కలిగించలేరు. ఇది బాగా గుర్తుంచుకోవాలి. జీవుడు జీవుడే, అది దేవుడే చేయవలెను. ఆయనయే మనకు ఏకమాత్ర రక్షకుడు. ఆ పరమాత్మ యొక్క ముఖ్యనామము ఓం. ఔ రక్షణే అనగా రక్షణ యొనర్చువాడని అర్థము. కొందరు దివ్యయందు తైలమున్నంత వరకే దీపము ప్రకాశించుచుండును. ఒకవేళ వాయువు తాకిడి తగిలినచో ప్రమిదయందు తైలమున్నను దీపమారిపోవును. ఇదే విధముగా భోగములు భోగించుటకు మిగిలియున్నను అతనికి అనేక విధములుగా మధ్యనే మృత్యువు రావచ్చును. అతడు నీటి యందు మునిగి చావవచ్చును, విషమును మృంగవచ్చును, ఎవరైనను వానిని చంపవచ్చును. ఇట్టివే అనేక కారణముల వల్ల అతనికి మృత్యువు సంభవించవచ్చును. కావున మృత్యువునకు ఒక కాలము లేక సమయము అనున్నది ఉండదు. అతడు ఎన్నడైనను ఎప్పుడైనను చావవచ్చును, చంపబడవచ్చును. ఇందు ఈశ్వర వ్యవస్థ ఏమి చేయగలదు అని అనుచుంతురు. అంటే తెలియని వాళ్ళు ఈశ్వర శక్తి కనుగొనలేక ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. దేవుడు ఏం చేస్తాడు, అతని కర్మ వాడు ఇట్లా తగిలితే పోతాడు, అట్లా చేస్తే అవుతుంది అని. కానీ ఇచ్చట ఆలోచించవలసిన విషయము ఏమనా, విశ్వమంతయును ఆయన ప్రేరణ చేతనే ఉత్పన్నమగును. ఈశ్వర ప్రేరణ చేతనే ఉత్పన్నమగును, స్థిరమై వృద్ధి చెందును, చివరకు ప్రళయమునందును. విశ్వధారకుడగు ఆ పరమేశ్వరుడే జీవన మృత్యువుల వ్యవస్థ నొనర్చును. ప్రాణుల కర్మానుసారమే వానికి ఆయువు ప్రసాదించును. ఏలన ఆయువు కర్మానుసారమే ప్రాప్తించును. కావుననే ఆయుష్యము అందరికీ సమానముగా నుండదు. రెండు జీవుల పాప పుణ్యములు ఎప్పుడును ఎచ్చటను సమతుల్యముగా నుండజాలవని మహర్షి దయానందులు సత్యార్థ ప్రకాశమునందు విశదపరచినారు. ఇట్టి పరిస్థితి యందు అందరికీ సమఫల భోగములెట్లు సాధ్యమగును? పరమేశ్వరుడు సర్వజ్ఞుడు మరియు సర్వశక్తిశాలియగు కారణమున ప్రాణి కర్మఫల భోగమునకై ఎనభై సంవత్సరముల ఆయువును ప్రసాదించి పది సంవత్సరములు ముందుగానే మృత్యుపాలెట్లు చేయగలడు? ఆయన న్యాయకారి కాదా? మన రక్షకుడు కాదా? పరమాత్మ న్యాయకారి, సర్వశక్తిశాలి, సర్వజ్ఞుడై ఉండి ఏ వ్యక్తి అయినను సమయము కన్నా పూర్వమే ఎట్లు మరణింప చేయగలడు? వాస్తవమేమనా ప్రాణి కర్మ భోగములు సమాప్తము కానిదే మరణింప చెయ్యడు. మృత్యువు వంటి దారుణ దుఃఖము ఎవరికి నీ కర్మ ఫలానుభవమే కాని అకారణముగా ప్రాప్తించదు. ఇది బాగా తెలుసుకోవాలి. మృత్యువు ఎంతటి దుఃఖమును ఆ కుటుంబంలో అందరూ కూడా భరిస్తారో అంతటి దారుణ దుఃఖము అకారణముగా ఎప్పటికి రాదు అని ఇది కర్మ ఫలానుభవమని తెలుసుకోవాలని చెప్పడం జరుగుతుంది. యో మారయతి ప్రాణయతి యస్మాత్ ప్రాణంతి భువనాని విశ్వ. ఈ విశ్వ అనే ఈ మంత్రమును అనుసరించి అథర్వవేదములోది ఈ మొదలు మాత్రమే ఇక్కడ ఉన్నది. జీవన మృత్యువుల వ్యవస్థ నర్చువాడు కేవలము పరమాత్మయే. ఆయన కృప వల్లనే విశ్వమంతయును పుట్టుట గిట్టుటలు జరుగుచుండును. ప్రార్థన మంత్రమందును యస్య ఛాయామృతం యస్య మృత్యు, మన జీవన మృత్యువులు ఆయన అధీనమందే కలవని స్పష్టపరచబడినది. వాస్తవమునకు కర్మ ఫలభోగములను అనుభవించనిదే ఆయన మనను మరణింప చేయడు. ఎన్ని మృత్యు సాధనములు ఏకత్రితమై ఒనర్చబడినను అవి అన్నీయు నిష్ఫలములైపోవును. కానీ మృత్యువు మాత్రము సమయము కన్నా ముందేమీయును చేయజాలడు. స్వయముగా ఆ పరమాత్మ కూడా వ్యవస్థనోర్చిన ఆయువు నుండి ఎట్టి పరివర్తనము సంశోధనముగా చేయజాలడు. మృత్యువు అన్నది కర్మఫలము కాన అది ఈశ్వరాధీనమై ఉండును. పరమాత్మ సత్యవాది, సత్యకారి అయి ఉన్నాడు. నియమానుసారమే కర్మఫలములను అనుభవింపచేయును. న్యూనాధికములు లేకుండా కర్మఫలము సంపూర్ణముగా ప్రాప్తించును. అంటే న్యూనాధికములు అనగా ఎక్కువ తక్కువ లేకుండా సమంగా ఇస్తాడు అని. పరమాత్మ ఎవ్వరి ఎడ ఎట్టి పక్షపాతమును చెయ్యడు. ఆయన ప్రాణుల హృదయములందే ఉండును. కావున మన మొనర్చు కర్మలన్నీయు ఆయనకు తెలియచునే ఉండును.
మనకు తెలియకుండానే ఇట్లు జరుగుచుండును. అంటే మనకు తెలియకుండానే మన కర్మలని లెక్కాచారం వేస్తూ ఉంటాడన్నమాట. అందుకనే చిత్రగుప్తుడు అని కూడా అంటారు భగవంతుణ్ణి. మహర్షి సత్యార్థ ప్రకాశము అష్టమ సముల్లాసమునందు పరమేశ్వరుని నియమము సత్యము మరియు సంపూర్ణము కావుననే అపరివర్తనమునకు అవకాశము లేదని సప్తమ సముల్లాసమునందు పరమాత్మ జీవాత్మకు భిన్నముగా ఉండి జీవుల పాప పుణ్యములకు సాక్షిగా నుండి వాని ఫలములను జీవులకిచ్చుచు నియమమునందు ఉంచుచున్నాడనియు, ఏకాదశి సముల్లాసములో పాపపుణ్యముల ఫలభోగములు అనుభవించకుండా వదలవనియు, ఇదే సముల్లాసములో ఈశ్వరుడు తన న్యాయ వ్యవస్థను అనుసరించి జీవులకు వాని కర్మానుసారము యథాయోగ్యముగా వానికి ఫలములు ప్రసాదించుచుండునని వ్రాసినాడు. ఏ జీవియును తన దుష్టకర్మల ఫలము అనుభవించాలని కోరుకోదు. కావున పరమాత్మ న్యాయాధీశుడు కావలసియే యుండును. ఎందుకనగా పరమాత్మ విధిస్తే ఆ ఫలములన్నీ అనుభవించాలన్నమాట. ద్వాదశ సముల్లాసముల యందు మళ్ళీ ఇదే విధముగా జీవులకు శరీరధారణ మొనర్చుటకు వాని కర్మానుసారము ఫలమునిచ్చు పరమేశ్వరుని నీవును నమ్ముమనియు ఇదే పుటయందు ఈశ్వరుడు స్థాపించిన సృష్టి క్రమము క్రమము యొక్క కర్మఫల వ్యవస్థ అనుభవించనిదే ముగియదనియు ఇందుకు విపరీతముగా జరుగదనియు రాసినారు. ఏలన సర్వజ్ఞుడు ఆయన సర్వకార్యములు కొట్టివేతలు, తుడిచివేతలు, తొలగించుటలు, చేర్పులు, మార్పులు ఏకసవ్యముగా జరుగుచుండును. అంటే ఒకటేలాగా జరుగుచుండును. మనలాగా కొట్టేసి మళ్ళా రాయడము, ఈ రకంగా తుడిచేసి మళ్ళా రాయడము, వాళ్ళ యొక్క ఫలాలు అని ఇటువంటి ప్రశ్నలు ఉండవు. ఎందుకనగా పరమాత్మ సర్వజ్ఞుడు, మనుజులు జీవులు అజ్ఞానులు కాబట్టి మళ్ళీ మళ్ళీ ఆలోచనలు చేసి రాస్తూ ఉంటారు. పరమాత్మ అట్లు చెయ్యడు. పై పంక్తుల యందు అంటే పైన ఉండేటువంటి ఆ యొక్క వ్రాతలలో మహర్షి అన్ని విషయములను స్పష్టముగా వ్రాసినారు. ప్రపంచమునకు పంపబడు ప్రాణులన్నిటికీ పరమాత్మ వాని కర్మానుసారము జాతి, ఆయువు, భోగములు అను నిశ్చితమునర్చియే పంపుచుండును. పరమాత్మ ఈ ప్రాణులను ఈ లోకానికి పంపేటప్పుడు మొత్తము అన్నీ జాతి, ఆయువు, భోగములు. జాతి అనగా జన్మము, ఆయువు అనగా జీవనము, భోగములను అనగా అనుభవములు ఇవన్నీ నిశ్చితమునర్చియే పంపుచుండును. కర్మఫల వ్యవస్థ పరమాత్మయే వనర్చును. ఇట్టి ఫలభోగ వ్యవస్థ యందు ఏ వ్యక్తియును ఏ శక్తియును ఏ విధమగు సంశోధనము పరివర్తనము ఎట్టి ఆటంకములను కలుగజేయజాలరు. ఏ ప్రాణి ఎట్టి కర్మలనర్చునో దాని కట్టి ఫలమే లభించును. ఫలభోగముల నుండి ఏ ప్రాణియును తప్పుకొన జాలదు. జీవుడు కర్మలనర్చుటలో స్వతంత్రుడు. అట్టి కర్మల ఫలమనుభవించుటయందు ఈశ్వరీయ వ్యవస్థ అనుసరించి పరతంత్రుడే అయి ఉండును. జీవుడు దుఃఖములను కోరుకొనడు, అయినను దుఃఖములను అనుభవించక తప్పుట లేదు. ఏలన ఈశ్వరుడు సర్వశక్తిమంతుడు. ఆయన న్యాయ వ్యవస్థ నుండి తప్పుకొన జూచుట సంపూర్ణముగా అసంభవమే. ఏ జీవి ఎట్టి కర్మల నొనర్చునో వాని ఫలము అవశ్యముగా లభించును, అనుభవించవలసి ఉండును. కావున ఇక్కడ దుష్టకర్మలు నడిచేవారు తప్పదు అని చెప్పేసి పరమేశ్వరునికి భయపడి ఈ విధంగా ఖచ్చితంగా సత్కర్మానుష్ఠానమే మనము చేయవలేను. క్షమాపణలను కోరుట వల్ల కానీ, చెంపలు వాయించుకొనుట వల్ల కానీ, ముడుపులు చెల్లించుట వల్ల కానీ చెడు కర్మల ఫలము తప్పదు, అనుభవించవలసియే ఉండును. కానీ ఉత్తమ కర్మల ఫలము ఉత్తమ రీతిలో సుఖములను అనుభవించుటయును జరుగును. యజుర్వేదములో అగ్నే వ్రతపతే వ్రతం చరిష్యాసు వ్రతం చారిషం తదశకం తన్మే రాధీధమహం యం య ఏవాస్మి సోస్మి మంత్రమునకు ఈ విధంగా మహర్షి గారు మహర్షి దయానందులు ఈ విధంగా టీకా రాశారు. ఏ మనుష్యుడెట్టి కర్మల నడుచునో ఈశ్వర వ్యవస్థను అనుసరించి వాడట్టి ఫలభోగములనే అనుభవించవలసి ఉండును. ఏ జీవియును తన కర్మకు విపరీతంగా, ఆ తన చేసినటువంటి కర్మకు విపరీతంగా ఆ ఎక్కువ కానీ తక్కువ కానీ న్యూనాధికముగా కానీ ఫలప్రాప్తిని పొందజాలదు. కావున సుఖభోగములకై ప్రతివారు ధర్మకార్యములనే అనుభవించగలరు. సుఖ ఉత్తమ కర్మల ఫలముగా వారు సుఖములనే అనుభవించగలరు. ప్రతివారు కూడా ఈ యొక్క సుఖభోగములు పొందాలనుకునే వాళ్ళందరూ, సుఖాలతో జీవించాలనుకునే వాళ్ళందరూ కూడా ప్రతివారు ధర్మ కార్యములనే వనర్చవలసి ఉండును. ఏలన ఇట్టి ఉత్తమ కర్మల ఫలముగా వారు సుఖములనే అనుభవించగలరు అని భావార్థం. కావున మనుష్యులు నిశ్చిత రూపమున ఈ విషయమును తెలుసుకొనవలసి ఉండును. సత్యధర్మ విషయములో మహర్షి ఇట్లు రాసినారు. ఈశ్వర రాజ్యము అందు విఘ్నములనొనర్చి ఆయన వ్యవస్థను భగ్నపరచుట జరిగినట్లయినా ఈశ్వరుడు సర్వశక్తిమంతుడై ఉండజాలడు.
అంటే ఎవరైనా వేరే వాళ్ళు భగ్నపరిచేటువంటి వాళ్ళు ఉంటే ఆయన సర్వశక్తిమంతుడు కాజాలడు. కావున ఈశ్వరుడు నిర్మించిన దానిని ఎట్టి శక్తిను చెరపజాలదు. పాపములు నడుచువారే దుఃఖముల అనుభవింతురు, కానీ ఇతరులు అనుభవించరు. అట్టి దుష్కర్మ నడుచువారు ఎట్టి ఉపాయముల చేతనైనను దాని ఫలమును తప్పించుకొనలేరు. మరియు ఉత్తమ కర్మలను నడుచువారెచ్చట ఏ దేశమందున్నను వారికి వారి సత్కర్మల ఫలముగా సౌఖ్యములే లభించును. కష్టములు గాని సుఖములను గాని ఎట్టి స్థితి ఎందును తప్పించుకొనలేము. ఆవాగమనములు సత్యములు. ఎవరెట్టి కర్మల నర్చదులో వారికి అందకు అందుకు తగిన శరీరమునే ప్రాప్తించును. శ్రీమంతులు, దరిద్రులు, సౌఖ్యవంతులు, దుఃఖితులు మున్నగు అనేక విధములగు ఈ ఎగుడు దిగుడులను చూచుచున్నప్పుడు ఇవన్నీయును వారు వనర్చిన మంచి చెడు కర్మల ఫలమేనని మనకు విదితమగుచుండును. కర్మ వల్ల శరీరము, ఈ శరీరం వల్ల ఆవాగమనము సిద్ధి అగుచుండును. ఈ విధముగా ఇంతటితో ఇప్పుడు ముగిస్తామంటే మనము చేసేటువంటి కర్మల వలన శరీరం వచ్చును. ఈ శరీరముతో చేసే కర్మల వలన మనము మళ్ళీ తర్వాత జన్మలు కూడా సిద్ధించును. కాబట్టి ఇంతటితో ముగిస్తాను.